Hello hi, welcome to Hema Sarees World. So ఇవాళ కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా different different types of sarees పెడుతున్నాను. అది కూడా ఆఫర్ ప్రైస్, డిస్కౌంట్ అనమాట. 20% అప్ టు 20% దాకా డిస్కౌంట్ ఉంటుందండి ఈచ్ శారీ మీద. సో ఎవరికైనా కావాలి అనుకుంటే టైటిల్లో నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఖాదీ సిల్క్ అండి. ఖాదీ సిల్క్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఖాదీ సిల్క్ వీవింగ్ శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. లైట్ వెయిట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంటుంది. కట్టుకుంటే మీరు పట్టు చీర కట్టుకున్న లుక్ ఉంటుందండి. సెమీ పట్టు లాగా ఉంటుంది కట్టుకుంటే, అంత బాగుంటుంది శారీ. చూడడానికి షైనింగ్ తోటి ఫ్యాబ్లెస్గా ఉందండి శారీ అయితే. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి కింద టైటిల్ నెంబర్ మెన్షన్ చేస్తాను, దానికి వాట్సాప్ చేయండి. సో కలర్ వచ్చేసి మంచి brinjal colour and orange colour combination. Border వచ్చి ఆరెంజ్ కలర్లో ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వీవింగ్ తోటే ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి హెవీ వీవింగ్, మొత్తం పీకాక్స్ తోటి ఇచ్చారు. మొత్తం హెవీ వీవింగ్. వీవింగ్ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. పోగు పట్టడం అలాంటివి ఏమీ ఉండదు, నీట్ ఫినిషింగ్ ఉంది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కట్టుకుంటే. ఒకసారి నేను ఒకసారి చూపిస్తానండి, మిగతా శారీస్ అన్ని ఫోల్డింగ్లో చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా పికాక్స్ తోటి వీవింగ్ తోటి ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు వచ్చి ఇలా ఆరెంజ్ కలర్లో ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ హ్యాండ్ పర్పస్కి చూడండి ఇలా ఇచ్చారు, మొత్తం పీకాక్ డిజైన్ తోటి. బ్యూటిఫుల్ శారీ అనమాట. దీని ప్రైస్ వచ్చి యాక్చువల్గా 1190 అయితే ఇవాళ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 1090కే ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే త్వర త్వరగా బుక్ చేసుకోండి. 1090 freeshipping మాత్రమే. బోనాలు ఆఫర్ అనుకోవచ్చండి, మంచి ఆఫర్, మిస్ చేసుకోకండి ఎవరు కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. Only 1090 free shipping. Navy blue and pink colour combination, navy blue and pink colour combination. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. Yellow and navy blue colour combination, yellow and navy blue. Border వచ్చి హెవీ, మొత్తం హెవీ వీవింగ్ ఉంటుందండి. మొత్తం గోల్డెన్ కలర్ వీవింగ్ జరీ ఉంటుంది. ఇవి వచ్చేసి ఫస్ట్ వాష్ డ్రై వాష్ ఇవ్వాల్సి ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి green and blue colour combination. Green and blue colour combination. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 1090 freeshipping ఉంటుంది. ఈ శారీస్కి మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్స్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందుకనే నేను ఇంకా మంచి మంచి కలర్స్లో తీసుకొచ్చాను. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ లాస్ట్ టైం వచ్చేసి 1090 కదండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 890 freeshipping అనమాట. 890 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి ఉంటుంది. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. సెమీ పట్టు టైప్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. లుక్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి దగ్గర దగ్గర మీటర్కి పైనే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇంత పెద్దగా ఉంది బ్లౌజ్. ఇది వచ్చేసి హాఫ్ పట్టు బ్లౌజ్ అంటారు కదా, హాఫ్ పట్టు టైప్లో ఉంది బ్లౌజ్. కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇది కూడా వచ్చి డ్రై వాష్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఆఫ్టర్ మీరు కట్టుకున్న తర్వాత డ్రై వాష్కి ఇస్తే సరిపోతుంది. వన్ టైం ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి మీరు ఐరన్ చేసుకుంటే సరిపోతుంది ఇంట్లోనే. సో వీటి ప్రైస్ వచ్చేసి కేవలం 890 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి కింద టైటిల్లో నెంబర్ మెన్షన్ చేస్తాను, దానికి వాట్సాప్ చేయండి. 890 freeshipping. చాలా ప్రైస్ డ్రాప్ అండి. అది కూడా బోనాలు ఆషాఢం ఆఫర్లోనే ఇస్తున్నాను. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఈ వీక్ వరకే ఉంటుంది, తర్వాత ప్రైస్ నార్మల్ ప్రైస్ అయి ఉంటుంది. సండే వరకే ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే త్వర త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి black and pink colour combination. Black and pink colour combination. So all over sari ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ. చాలా బాగుంటుందండి కట్టుకుంటే. దీని వచ్చేసి బార్డర్ వచ్చేసి పింక్ కలర్. ఈ కలరే మీకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, త్వర త్వరగా చూపిస్తాను, వీడియో లెంత్ అవ్వకుండా బోర్ కొట్టకుండా. నెక్స్ట్ కలర్ వచ్చేసి గోధుమ కలర్కి red colour, greens and red కాంబినేషన్లో ఉంది. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుందండి. అసలు ఎంత స్మూత్గా ఉంటుందో మీరు వచ్చిన తర్వాత మీరే అసలు నాకు కమెంట్ చేస్తారు, మీరే మెసేజ్ పెడతారు, అంత స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్, అంత స్మూత్గా ఉంది మేడం అని చెప్తారు. అంత బాగుందండి fabric. Green and blue colour combination. Yellow and pink colour combination.
White and purple colour combination, white and purple colour చాలా బాగుంటుంది. ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇలాంటి శారీస్ ఇప్పుడు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, only 890 freeshipping. Next వచ్చేసి viscose georgette, pure viscose georgette satin బార్డర్లో. ఇవి కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్లో పెడుతున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి కింద టైటిల్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. ఓన్లీ 790 మాత్రమే అండి. ఓన్లీ 790 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. ఫ్యాబ్రిక్ అయితే viscose georgette, pure viscose georgette అనమాట. ఫస్ట్ క్వాలిటీ ఇది వచ్చేసి, సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ కూడా కాదు, ఫస్ట్ క్వాలిటీ ఉంది ఇందులో. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వీవింగ్ తోటి ఉంటుంది. సాటిన్ బార్డర్ వస్తుంది. సాటిన్ బార్డర్లో షిబోరి టైప్లో ఉంది మొత్తం కూడా ఇదంతా వీవింగ్. ఒక్కసారి నేను చూపిస్తాను. ఇలా ఉంటుంది all over sari. Green and yellow colour combination. అది వచ్చేసి బార్డర్, సారీ పళ్ళు షిబోరి టైప్లో ఇచ్చారు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, హెవీగా వీవింగ్ తోటి. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. Red and yellow colour combination, only 790 free shipping. Black and grey colour combination, border వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంటుంది, ఎంతసేపు అయినా క్యారీ చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా డ్రై వాష్కి ఇవ్వాల్సి ఉంటుంది ఆఫ్టర్ వాష్ తర్వాత. సో ఇది వచ్చేసి mehndi green and pink colour combination. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. Thank you for watching. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి